Thank you Shankar గారు, చేశాను. అవునా, thank you so much. Hi sister, ఎలా ఉన్నారు? నా లైక్ వచ్చిందా? ఫైవ్ రాలేదన్నయ్య. శరణప్పన్నయ్య thank you so much. Fifth like రాలేదు. ఇక్కడ ఫోర్ లైక్సే కనిపిస్తున్నాయి, మరి లేట్గా వస్తాయో ఏంటో. ఇప్పుడే వచ్చానన్నయ్య, ఫైవ్ మినిట్స్ అవుతుంది. Thank you thank you everyone. అన్నయ్య టిఫిన్ చేశారా? శంకర్ హాయ్ చెప్తుంది భాను. భాను గారు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అంటున్నారు శంకర్ గారు. అక్క చేశాను అన్న, టిఫిన్ చేసేసాను. ఇప్పుడు వచ్చింది అన్నయ్య ఫిఫ్త్ లైక్. మీరు పూజ చేశారా? అవును భాను. లైక్ ఇచ్చిన అన్నయ్య ఫిఫ్త్. Thank you అన్నయ్య, thank you జయ అన్నయ్య. హ్యాపీ హనుమాన్ జయంతి, thank you so much. హైడ్లో ఉండకండి. జయ అన్నయ్య టిఫిన్ చేశారా? Okay bye all. Thank you so much అండి శంకర్ గారు వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you. Mister Irfan హా చెప్పు నానా. హాయ్ అక్క, మా ఇంటికి ఎప్పుడు వస్తారు? నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను Bhanu. Hi Divya, thank you so much. Dhanya hi Dhanya, thank you so much. రక్క బాయ్ బాయ్ నాన్న Irfan, thank you so much మా. Bye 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 bye. Thank you thank you thank you. Dhanya hi hi Dhanya. Divya hi. Sunday రండి ప్లీజ్. ఎక్కడ భాను? వస్తా. సామర్లకోట ఎక్కడది? నాకు తెలీదురా, నా చెప్పురా. హాయ్ పవన్ రెడ్డి గారు, హాయ్ అండి, welcome to our live, thank you so much. ఎందుకు లైక్సే కనిపించట్లేదు నాకు అసలు? సిస్టర్ మీ చెల్లి రెం రాదా లైవ్కి? అప్పుడప్పుడు వస్తుంది అన్నయ్య. నేను ఇక్కడ ఇక్కడ ఉంటాను, తను నెక్స్ట్ వేరే పక్కన ఉంటుంది కదా. Not my Dhanya, my name is Dhanya. దా ధన్య అంతేనా? ఓకే, దానయ్య, దానయ్యనా? ధాన్య.
ఓకే let's పూజారి, ఓకేనా? Hi hi lunch. Which language are you? Telugu అండి పూజారి గారు, తెలుగు. హాయ్ వదిన, hi Nagaraju, hi hi hi. Kakinada, అమ్మో బాను కాకినాడ అటు వచ్చినప్పుడు వస్తాలే బాను, ఖచ్చితంగా కలుస్తా. హాయ్ నాగరాజు గారు, okay Pujari, thank you so much. మాది తెలుగు లాంగ్వేజ్.
ఇదిగోండ్రా లోడు.
ఓకే అక్క, okay done. Thank you so much Nagaraju గారు, thank you. Okay అక్క, కాకినాడ వచ్చినప్పుడు కలుస్తా లేరా బాను ఖచ్చితంగా. ఇందులో వద్దు, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయి బాను, ఓకేనా? ఇన్స్టాగ్రామ్ ఉందా బాను? నా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి వెళ్ళి నాకు మెసేజ్ చెయ్యి, పబ్లిక్లో వద్దు బాను, ఓకేనా? ఓకే అక్క, okay, thank you so much నాన్న, thank you. హైడ్లో ఉండకండి, లైవ్కి ఏమైందో.